అన్నం కొట్టింటే బాటిల్ అనే పడుతుంది, పండు కింద పడకుండా అగ్గ పోసింది
బాటలు లేక పడుతుంది,
పడుతుంది పడుతుంది.
బాటిల్.
బాటలు లేదట పడేది.
ఇప్పుడు మేము పడి
హలో ఎవ్రీవన్, ఇవాళ అయితే పొద్దు పొద్దున్నే వేటకు బయలుదేరాం. ఏం వేటకు అనుకుంటున్నారా? పండ్ల వేటకండి. మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర అయితే పాతింటి దగ్గర బోలెడన్ని పండ్ల చెట్లు ఉన్నాయి. వాటి దగ్గర అయితే తెంపుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇది కూడా ఊరి దగ్గర తీసిన వ్లాగే అనమాట. ఇవాళ అయితే చేపలు అనమాట. మధ్యాహ్నం లంచ్కి చేపలు అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. ఆల్రెడీ చేపల పులుసు, చేపల వేపుడు నేను పోస్ట్ చేశాను కదా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూసేయండి. చాలా టేస్టీగా ఉంది చేపల పులుసు అండ్ చేపల వేపుడు అయితే. కాసేపు వీటితో అలా అలా ముచ్చట్లు చెప్పేసి మేమైతే బయలుదేరిపోయాము. చాలా దూరం ఏమి ఉండదండి, కాస్త దగ్గరనే. అందుకని ఎండాకాలం కదా, మార్నింగే వెళ్తే బాగుంటుందని చెప్పేసి పొద్దు పొద్దున్నే అయితే వెళ్తున్నాము. ఈ వ్లాగ్లో నేను వాయిస్ ఓవర్ చాలా తక్కువగా ఇచ్చానండి. అక్కడ ఏం జరిగిందో ఏం మాట్లాడామన్నది కూడా నేను అలానే పెట్టేశాను. అండ్ ఈ వీడియోలో పండ్లను తెంపడానికి ఒక బాటిల్కి హోల్ చేసి మేము అలాగే పండ్లను తెంపాము. చాలా బాగా వచ్చింది, అది కూడా ఈ వీడియోలో చూసేయండి. పండ్ల చెట్లు అయితే బోలెడు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఏవి కాసాయో తెలీదు. అక్కడికి వెళ్ళాకే మీరు చూసేయండి.
తిన్నామా?
తిన్నాను,
మీరు చికెన్ తినరు,
తిన్నాం మేం కానీ.
మీరు ఇంకా ఇప్పుడు చేపలు తెచ్చినాడు,
తిన్నా
చికెన్ పెట్టుకోలేదు.
చికెన్ మటన్
మట్ట తిన్నా మట్ట.
చికెన్ తింటారా నువ్వు? చికెన్ ఇష్టమే కదా.
మటన్ తిన్నా
అంటే వాళ్ళు మధ్యాహ్నం కదా
మధ్యాహ్నం చేపలు.
అరే ఉందా ప్లాస్టరు? జామా.
ఒరే దోటి రంగు
జాగ్రత్త.
అరే అది వద్దులే, కట్టే కావాలి మనకి, కట్టే ప్లాస్టర్ కావాలా. ఇది పెట్టి ఇట్లా
దేనికమ్మా
ఆ బాటిల్ కట్టి పండు ఇట కొట్టింటే బాటిల్ అనే పడుతుంది, పండు కింద పడకుండా
అద్దా అవి తెంపుకొని
బాటలు లేక పడుతుంది,
అగ్గ పోసింది బాటిల్.
పడుతుంది పడుతుంది.
బాటలు లేదట పడేది.
ఇప్పుడు మేము పడి ఈడాడుంది, ఏడున్నాయి?
ఆ గోడ ఎక్కుతే అంత చేత పోసేత ఆ గోడ ఎక్కు.
ఈడ లేవు. అందుకే
అటు తిరిగి రాపో, మీ తెలియదు.
ఈడ ఆడున్నాయి, ఇక్కడ లేవు సవాలా.
పైకి వస్తే కనపడతాయి.
రే చిన్నగా రా నాయన, కింద పడతావు.
చమకు చమకుగా చాంతుకు చిక్కుడే
ఆడు
అందరు
ఈడుంది ఒకటి. నువ్వు దీనిలోకి రాదమ్మ బిడ్డ.
మొన్న కొండపోయినట్టు నిబాయి శ్వేత
ఒకటన్నా
అడద్దు కదా లేదు బాగా లావుకెళ్ళి గుంజంకి
ఓ శ్వేత, అమ్మను కూడా ఏంటి ఎన్ని మాగినాయి?
ఒకడు కూడా మాగలే అంట.
ఎన్ని ఒక్కటి కూడా మాగలేదా?
ఆహా,
నువ్వు కింద పడకూడదు, అన్ని వాళ్ళు కొట్టుకుపోతే ఎట్ట మాగుతాయి? ఇంటి కాయలు సుమారుగా ఇరవై కాయలు ఎక్కువ ఎక్కువనే వాడదు.
ఇది దీనికి సూటు కాలే.
ఒరే అది స్ట్రైట్ ఉంటే బాగుంటుంది. ఏది నేను ఎక్కుతా తీ మళ్ళీ అక్కడ ఉంటే.
మిద్దె ఎక్కుదాం, మిద్దె ఎక్కుదాం.
కింద పడితే పైన పైన పోతుంది, పైన కూడా.
అత్త నేను మిద్దె ఎక్కి నీకు ఇట్ట బాటిల్ ఉంచితే క్యాచ్ పట్టుకో. క్యాచ్ పట్టుకోకుండా పగిలిపోతాయి. పగిలిన చూపాక మా అబ్బా తిడతాడు. Bye bye going. మిద్దె మిద్దె మిద్దె. ఎక్కడికి మనం వెళ్తున్నాము? మిద్దె మీదకి.
రావాలా నేను శ్వేత?
నువ్వైతే కింద పట్టుకుంటారు.
జాగ్రత్త.
ఆడనే పెట్టుకుంది తెలియనా?
మిద్దె మీద అన్ని నేను పట్టుకొస్తా.
మెట్లేదే
మెట్లు లేవు.
ఎక్కగలమా నాయనా?
ఎలా మనకి మంచి కాయలే
సరిపా. పోయి తాపు, నేను చేస్తా.
కక్కకట్ట పట్టుకొని ప్యాస్ చేసుకోద్దు.
ఇది జంపు తాపు అది. మోహన్ గాడు
ఈ పక్క ఆ పక్క అక్కడ ఎక్కడ కుర్చేసుకెళ్ళి కుర్చేసుకెళ్ళి అతను చక్కగా
మళ్ళీ ఎక్కడ అవుతున్నావు?
ఏంటిది
బాటలు
మోహన్
చెప్పేదిలే.
పైకి ఇసిరే మోహన్ బాటిల్.
పైకి ఇసిరే వచ్చానాడ వీడు. ఇసిరేరా.
గట్టిగా చెప్పాలి.
గుడ్ బాయ్ అని అంటే అనుకున్నా.
చిన్న సీత కింద
ఇలా పట్టకుంటే ఇలా
ఎంతలా ఉన్నా పట్టదా? పెద్దగానే ఉంది ఇది హోల్. ఏందినా ఇది ఇడదా నేను తీచ్చా.
దీని పట్టుకుంటే ఉండి చూద్దాం.
రెండు చేతులు పట్టుకుని పట్టుకుంటాను. చిన్నగా సీత
ఎంత ధైర్యం రా నీకు.
తినొద్దు నాన్న,
ఇంకా వేర్ is the పంచకొట్టు.
నాకు ఎందుకు ఉందా కిందకు నేను
పోదాం వెళ్ళిపో.
నేను తీస్తున్నావా లేదా?
ఆర్టికల్ ఓడిపోయాడేమో పెద్దిరెడ్డి,
అంటే నేను తీయడం. ఇంకొకటి
తీస్తున్నావా?
పెద్దిరెడ్డి తిక్కలోడు.
ఇంకోటి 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 ఆహా ఇంకోటి ఆహా ఇంకా కావాలి.
బాగున్నా తను బాగున్నావా? అవునవును. ఒక జాలి పట్టు ఇంకా లావ్ అయితే అది ఎవ్వరు లేదు. ఓ జాలు
ఆహా నాకు ఇంకోటి కావాలి, నాకు ఇంకొకటి కావాలి.
అది తిన్నాకాడు.
ఆహా నాకు కావాలా, నాకు ఇంకోటి. ఏంటో ఉంది నీ తల పైన ఉంది.
ఏంటండి మళ్ళీ ఎక్కువ నాకు వినపరాలే.
అద్దాలు తీసి పెట్టి ఆ చెట్టు కొమ్మలు మీద అన్నీ అందుతాయి.
పైకి పోతే చేత ఏం పగలే బాటిలో ఉన్నాను.
కింద పడతాయి.
నా తలక పట్టదు దాను. జనాన్ని నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా, రెండు మతం ఉండు. చైనా వాళ్ళు ఎందుకు ఈ చేతులు పని చేయరు?
వాళ్ళు చేయగాటి.
చైనా వాళ్ళు ఎందుకు ఈ చేతులు పని వాళ్ళే.
బాటిల్తో తెంపినవైతే చాలా బాగా వచ్చాయి. బాటిల్ idea అయితే చాలా బాగుంది. మీరు ఎవరైనా చేసుకుంటే అలానే ప్రిపేర్ చేసుకోండి. అయితే కొన్ని తగలంగానే కింద పడిపోయాయి అన్నమాట. ఎందుకో కాస్త మాగి అట్లా పడిపోయాయి అనుకుంటా. కొన్ని అయితే దెబ్బ తగిలాయి. వీటిని మాగబెట్టేటప్పుడు దెబ్బ తగిలినవి అస్సలు మాగవండి. కాస్త మాగినా కూడా తినడానికి గొంతు పట్టుకుంటుంది. అందుకని చెప్పేసి చిన్నునైతే తినొద్దు అని చెప్పాను. కాస్త మాగిన తర్వాత చిన్నుకైతే ఇద్దామని చెప్పి ఇవి తెచ్చుకొని మాగేశాను. కానీ చాలా వరకు ఈ వేడికేమో పాడైపోయాయి. సపోటాలన్నిటిని తెంపేసి ఎండబెట్టుకుందాం అనుకున్నాం, కాకపోతే చాలా తక్కువ వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.